అందరికీ జై శ్రీరామ్ అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. మనం చూస్తున్న విజువల్స్ మడక్షిరాలోని శ్రీ సాయిబాబా టెంపుల్ ఆధ్వర్యంలో ఉన్న శ్రీ సాయి బాల విద్యా గణపతి ముందు మా గురువు గారైన శ్రీరంగ శ్రీనివాస్ గురువు గారి, అలానే మా బృందం వాళ్ళు అందరం కలిసి సంకీర్తన సేవని చేశాము. అందరూ చాలా బాగా పార్టిసిపేట్ చేశాము. అందులో నేను, నా స్నేహితురాలైన సుధా, అలానే మా బృందం వారందరూ చాలా చక్కగా టూ అండ్ హాఫ్ అవర్ చేశామండి సంకీర్తన సేవ. చాలా హ్యాపీ అనిపించింది. అందుకే మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే ఇది వీడియో రూపంలో ఇలా పెట్టేశాను.
దీర్ఘమాయు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, ఆచరిత ఫల సమృద్ధిరస్తు, ఉత్తరోత్తర అభివృద్ధి ప్రాప్తిరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం మమయ. ఓం శాంతి శాంతి శాంతి. శత సహస్ర పర్యంతం దీర్ఘమాయు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధిరస్తు. ఇష్టకామ్య ఈరోజు ఏమంటే.
की विघ्न विनाशकुनि की जय, बोलो गणेश महाराज की जय, सीतारामचंद्र महाराज की जय, श्री कृष्ण परमात्मा की जय, शिरडी साईनाथ महाराज की जय, भगवान सत्य साई बाबा जी की जय, वीर हनुमान की जय, शनेश्वर स्वामी की जय, नवग्रह देवतల की जय, దశావతారముల की ఏకాదశ.
ఇలా సేవ చేసుకొని అందరూ తృప్తిగా ఇంటికి వెళ్ళామండి. చాలా బాగా అనిపించింది. మీకు కుదిరితే ఆధ్యాత్మిక విషయాల్లో పాల్గొంటూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.